భవిష్యత్ గ్యారంటీ అవనిగడ్డలో 7వ వార్డులో ఇక్కడ చేయటం జరుగుతుంది. ప్రజల యొక్క బాధలు, వారి యొక్క కష్టాలు, ఈ 4.5 సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బంది పడుతున్నారో అవన్నీ వారు చెప్పడం జరుగుతుంది. వారి యొక్క బాధను తెలియజేస్తాం జరుగుతుంది. మేము కూడా రేపు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధికారంలోకి వచ్చాక చేయబోయే సూపర్ 6 ప్రోగ్రామ్ ఏదైతే ఉందో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ, అది కూడా వాళ్ళకి వివరించడం జరుగుతుంది. వారికి అండగా ఉంటామని చెప్పి ఈరోజు ప్రజలందరికీ ఒక భరోసా కల్పిస్తూ, ఎందుకంటే ఈ 4.5 సంవత్సరాల్లో అనేక విధాలుగా ఈరోజు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది ఏమో విద్యుత్ బిల్లులు పెరిగినాయి అని చెప్పి చెప్తుంటే, మరో కొంతమంది ఏమో వాళ్ళ పిల్లలకి స్కూల్ లేదు, స్కూళ్ళు కూడా ఇక్కడ తీసేసి వేరే చోటకి వెళ్ళమని చెప్పి ఆ స్కూళ్ళు కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ ఈరోజు అనేక ఇబ్బందులు, రోడ్లు కానీ అన్నీ చెప్తాం జరుగుతుంది. అవన్నీ కూడా ఈరోజు గమనిస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో డ్రైనేజ్ సమస్యలు కానీ ఇవన్నీ కూడా వారు చెప్పడం జరుగుతుంది. తప్పకుండా రేపు తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం రాగానే వారికి అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ సూపర్ 6 ప్రోగ్రామ్ ఉందో అవి ప్రజల మధ్య తీసుకెళ్తున్నాం. ఈరోజు మహిళలకి పెద్దపీట వేశారు. అదేవిధంగా యువతకి ఈరోజు యువగళం నిధి కింద ఎవరైతే ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి నారా లోకేష్ బాబు గారు గతంలో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా వారికి ఉద్యోగం వచ్చేంత వరకు 3,000 రూపాయలు ఆర్థిక సాయం కింద ఈరోజు వారికి నిరుద్యోగ భృతి కింద యువగళం నిధి నుంచి డబ్బులు ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. అదే ఇవన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ప్రజల నుంచి విశేష చాలా చక్కని స్పందన వస్తుంది. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో మీకే ఓటేస్తానని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు తెలియజేస్తూ వారందరూ కూడా మమ్మల్ని మంచిగా స్వాగతిస్తున్నారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.